కడుపుతో తిరుగునొకరు. చూడవే పేదల కలిపోరు, ఇదే నా దేశం మారిన తీరు. రాజ్యంలో రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం ఎదుగుతుందట, అడగవే అమ్మా, అడగవే అమ్మా ఈ భరతదేశం ఎదుగుతుందట, అడగవే అమ్మా.
ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడా నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల కలిపోరు. రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. అమ్మ కాండే గగనమాయే, మధ్యతరగతి మనిషి బతుకు దవాఖానలో దహనమాయే. ప్రాణముకు విలువన్నదే లేదమ్మ, ఓటుకే పరిమితమైనదే జన్మ. మార్పుకు పునాదోలే ఈ శవాలన్నీ వేస్తారో అడగవే, అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. చివరి దశలో ప్రజాస్వామ్యం చెదిరిపోయే ప్రజాస్వప్నం, చిగురు తొడిగే దశలో దేశం శిథిలమవుతున్న మాట సత్యం. అర్థమే లేనిది భారతవని రుణాలకు పెట్టిన పేరైందమ్మా. శ్మశానమైన ప్రశాంతమెంతో మన దేశము ఘోరమే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నేనడిగితే ఒక పీడీ యాక్టు, నేనడిగితే ఒక ఊపా కేసు, నేనడిగితే ఒక అర్బన్ నక్సలైటు, మీరడిగితే ఏమంటారో అడగవే అమ్మా.